కొత్త ఏడాదిలో టీమిండియా జోరు కొనసాగుతోంది. ఆల్రౌండ్ ప్రదర్శనతో మరొక విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. అయితే ఇక ఈ ఈ దెబ్బతో అంటే ఈ గెలుపు దెబ్బతో సిరీస్ను కైవసం చేసేసుకుంది. మూడు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా ఆఫ్ఘనిస్తాన్తో ఆదివారం జరిగిన రెండో మ్యాచ్లో టీమిండియా ఆరు వికెట్ల తేడాతో గెలుపొందింది. శివం దుబే శివతాండవం చేశాడు. అరవై మూడు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ముప్పై రెండు బంతుల్లో ఐదు ఫోర్లు నాలుగు సిక్స్లతో చెలరేగాడు. ఇక ఆ తర్వాత ఓపెనర్గా వచ్చిన యశస్వి జైస్వాల్ ముప్పై ఐదు బంతుల్లో ఐదు ఫోర్లు ఆరు సిక్స్లతో అరవై ఎనిమిది పరుగులు చేశాడు. వీళ్ళిద్దరూ కూడా విధ్వంసకర హాఫ్ సెంచరీలతో భారత విజయంలో కీలక పాత్ర పోషించారు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో నూట డెబ్బై రెండు పరుగులు చేసి కుప్పకూలింది. ఇబ్రహీం జడ్రాన్ హాఫ్ సెంచరీతో చెలరేగగా మిగతా వాళ్ళెవరూ పెద్దగా రాణించలేరు. అయితే ఇక హర్షదీప్ మూడు వికెట్లు తీసి తీన్మార్ బౌలింగ్తో రఫాడిస్తే రవి బిష్ణోయ్ రెండు, అక్షర్ రెండు, అలాగే శివం దుబే ఒక వికెట్తో చక్కగా రాణించారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన టీమిండియా శివం దుబే, యశస్వి జైస్వాల్ సిక్సర్ల మోతలో ఇక మొత్తం మైదానం ఒక్కసారిగా రచ్చలే రేగిందని చెప్పచ్చు. అయితే ఇక విరాట్ కోహ్లీ ఇరవై తొమ్మిది పరుగులు చేయగా రింకు కూడా అద్భుతంగా తన మెరుపు ఇన్నింగ్స్తో మెరిపించి నాటౌట్గా నిలిచాడు. ఈ గెలుపుతో మూడు టీ ట్వంటీల సిరీస్ను టీమిండియా రెండు సున్నాతో మరొక మ్యాచ్ మిగిలి ఉండంగానే కైవసం చేసుకుంది. అయితే ఇక లక్ష్య ఛేదనకు దిగిన టీమిండియాకు తొలి ఓవర్లోనే గట్టి షాక్ తగిలింది. కెప్టెన్ రోహిత్ శర్మ మరోసారి డకౌట్గా వెనుతిరిగాడు. అయితే ఇక క్రీజులోకి వచ్చిన విరాట్ కోహ్లీతో కలిసి జైస్వాల్ దాటిగా ఆడాడు. ఈ ఇద్దరు పోటాపోటీ బౌండరీలు బాదడంతో టీమిండియా ఐదు ఓవర్లలోనే అరవై పరుగులు చేసింది. ప్రమాదకరంగా మారిన ఈ జోడీని నవీన్ ఉల్ హక్ విడదీశాడు. ఇక విరాట్ కోహ్లీ ఇరవై తొమ్మిది పరుగులు చేయగా క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేరాడు. దాంతో రెండో వికెట్కు నమోదైన యాభై ఏడు పరుగుల భాగస్వామ్యానికి తెర తెరపడింది. క్రీజ్లోకి వచ్చిన శివం దుబే మాత్రం యశస్వి జైస్వాల్తో కలిసి సిక్సర్ల మోత మోగించేశాడు. మహమ్మద్ నబీ వేసి నబీ వేసిన పదవ ఓవర్ తొలి బంతికి క్విక్ సింగిల్ తీసి ఇరవై ఏడు బంతుల్లో యశస్వి హాఫ్ సెంచరీ పూర్తి చేసుకోగా ఈ ఓవర్లో శివం దుబే హ్యాట్రిక్ సిక్స్లు బాదాడు. అనంతరం ఈ ఇద్దరు సిక్సర్ల విషయంలో పోటీ పడ్డాడు. ఒకానొక దశలో ఆఫ్ఘనిస్తాన్ ఆటగాళ్ళు అవుట్ గురించి కూడా కాకుండా సిక్స్లు ఆపితే చాలు అని అనుకున్నారు. అంత కొట్టాడనమాట వీళ్ళిద్దరు. నవీన్ ఉల్ హక్ వేసిన పన్నెండవ ఓవర్లో దుబే మూడు బౌండరీలు బాది ఇరవై రెండు బంతుల్లో హాఫ్ సెంచరీలు పూర్తి చేసుకున్నాడు. దాటిగా ఆడుతున్న ఈ జోడీని కరీం జనత్ విడదీశాడు. యశస్వి జైస్వాల్ను క్యాచ్అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. దాంతో మూడో వికెట్కు నమోదైన తొంభై రెండు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. క్రీజ్లోకి వచ్చిన జితేష్ శర్మ డకౌట్గా వెనుతిరగ్గా రింకు సింగ్ సహాయంతో శివం దుబే భారత విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు.